అందరికీ నమస్కారం. ఈ రోజు మార్నింగ్ న్యూస్.
ఆరు నెలల్లో నాలుగు వేల కిలోమీటర్ల రోడ్లు వేశాం పవన్ కళ్యాణ్. ఏపీ ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఆరు నెలల్లో నాలుగు వేల కిలోమీటర్ల మేర రోడ్లు వేశామని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ వెల్లడించారు. గత ప్రభుత్వం ఐదేళ్లలో కేవలం పద్దెనిమిది వందల కిలోమీటర్ల సీసీ రోడ్లు మాత్రమే వేసిందని విమర్శించారు. తమ పాలనలో ఇరవై రెండు వేలకు పైగా గోకులాలు నిర్మించామని, ఒకే రోజు పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు గ్రామ సభలు నిర్వహించి ప్రపంచ రికార్డు నెలకొల్పామని పేర్కొన్నారు. గత ప్రభుత్వంలో ఓ మంత్రి డెబ్బై ఏడు ఎకరాల అటవీ భూమిని ఆక్రమించారని ఆరోపించారు. పదిహేనేళ్లు కూటమిదే అధికారం పవన్. ఏపీ అసెంబ్లీలో గవర్నర్కు గౌరవం ఇవ్వని పార్టీకి అడుగు పెట్టడానికి వీల్లేదని వైసీపీని ఉద్దేశించి పవన్ కళ్యాణ్ వ్యాఖ్యానించారు. ఏపీలో ప్రతిపక్షం అనేది లేదని, ప్రజలు అవకాశం ఇవ్వలేదని చెప్పారు. వాళ్ళు ప్రతిపక్షంగా ఉండేందుకు ముఖం చాటేస్తున్న సందర్భంలో అధికార పక్షం ప్రతిపక్షంగా తామే ఉంటామన్నారు. తమలో ఎన్ని ఇబ్బందులు వచ్చినా కలిసే ఉంటామని, పదిహేను ఏళ్ల పాటు కలిసే అధికారంలో ఉంటామని పేర్కొన్నారు. ఏపీలో ఆంధ్రులం అనే భావన లేదు పవన్. ఏపీ, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో ప్రాంతీయ భావనలపై డిప్యూటీ సీఎం పవన్ సంచలన వ్యాఖ్యలు చేశారు. తెలంగాణ వారికి తాము తెలంగాణ ప్రజలమనే భావన ఉంటుంది. దురదృష్టమో దౌర్భాగ్యమో తెలియదు కానీ మా ఆంధ్రప్రదేశ్కి కులాల భావన తప్ప మేము ఆంధ్రులం అనే భావన లేదు. ఒకే ఒక చోట వైజాగ్ స్టీల్ ప్లాంట్ విషయంలో మాత్రమే మాకు ఆంధ్రులం అనే భావన వస్తుందని వ్యాఖ్యానించారు. అసెంబ్లీలో జల్సా మూవీ గురించి చర్చ. ఏపీ అసెంబ్లీలో జల్సా మూవీ చర్చకు వచ్చింది. విద్యార్థులతో మొక్కలు నాటించే కార్యక్రమం చేపట్టాలని స్పీకర్ అయ్యన్న పవన్ను కోరారు. ఏది అడిగినా డబ్బుతో ముడిపడి ఉంది. జల్సా మూవీలో చొక్కా బ్రహ్మానందం జేబులో డబ్బులు ఉంటాయని ఫ్రెండ్కు హీరో చెబుతుంటాడు. కానీ అక్కడ ఉండవు. చివరకు అతనే బయటకు వచ్చి ఏముంది చొక్కా బొక్క తప్ప అని అంటాడు. ఇప్పుడు ఏపీ పరిస్థితి అలానే ఉంది. వైసీపీ ఖజానాను లూటీ చేసిందని ఫైర్ అయ్యారు. బూతులు, గొడవలకు వైసీపీ నేతలు పర్యాయపదాలు పవన్. ఏపీ అసెంబ్లీలో గవర్నర్ ప్రసంగిస్తుంటే వైసీపీ నేతలు ఇష్టారీతిగా ప్రవర్తించారని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అసంతృప్తి వ్యక్తం చేశారు. గవర్నర్ ప్రసంగాన్ని వాళ్ళు బహిష్కరించడం బాధాకరం. ఎమ్మెల్యేలు అందరికీ ఆదర్శంగా ఉండాలి. వైసీపీ నేతలు గొడవలు, బూతులకు పర్యాయపదాలుగా మారారు. చట్టాలు చేయాల్సిన వాళ్లే నియమాలు ఉల్లంఘిస్తే ఎలా? అసెంబ్లీలోనే ఇలా ప్రవర్తించిన వాళ్ళు బయట ఇంకెలా ఉంటారో అని సందేహం వ్యక్తం చేశారు. క్షమాపణలు చెప్పిన పవన్ కళ్యాణ్. ఏపీ వైసీపీ నేతలు ఇబ్బంది పెడుతున్న గవర్నర్ నిన్న విజయవంతంగా ప్రసంగం పూర్తి చేశారని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తెలిపారు. ఎన్డీఏ సభ్యులు అసెంబ్లీలో బాధ్యతాయుతంగా వ్యవహరిస్తున్నారని వివరించారు. వైసీపీ నేతల తీరు పట్ల తమ తప్పు లేకున్నా గవర్నర్కు తామంతా క్షమాపణలు చెబుతున్నట్లు అసెంబ్లీలో వెల్లడించారు. వైసీపీ తీరు చూస్తుంటే వివేకా హత్య, చట్టాల ఉల్లంఘన, డాక్టర్ సుధాకర్ హత్య, చంద్రబాబు అరెస్టు ఘటనలే గుర్తొస్తున్నాయన్నారు. నిరుద్యోగులకు త్వరలోనే ఐదు పాయింట్ మూడు వేలు సీఎం చంద్రబాబు. ఏపీ ఇరవై లక్షల ఉద్యోగాల కల్పన తమ ప్రభుత్వ లక్ష్యమని సీఎం చంద్రబాబు అసెంబ్లీలో వెల్లడించారు. ఆరు పాయింట్ యాభై లక్షల కోట్ల పెట్టుబడులకు ఎంఓయూ పూర్తి చేశామని, వీటి ద్వారా ఐదు లక్షల ఉద్యోగ అవకాశాలు లభిస్తాయన్నారు. అటు నిరుద్యోగులకు నెలకు మూడు వేల రూపాయల భృతి త్వరలోనే అందిస్తామన్నారు. తాము అధికారంలోకి రాగానే రెండు వందల మూడు అన్నా క్యాంటీన్ల ద్వారా పేదలకు అన్నం పెడుతున్నామన్నారు. రాష్ట్ర ప్రజలంతా గర్వపడేలా రాజధానిని నిర్మిస్తామన్నారు. ఆర్టీసీలోకి మూడు వేల ఎలక్ట్రిక్ బస్సులు రేవంత్.
టీజీ ఆర్టీసీలోకి త్వరలోనే మూడు వేల ఎలక్ట్రిక్ బస్సులను తీసుకొస్తామని సీఎం రేవంత్ రెడ్డి చెప్పారు. దేశంలోనే అత్యధిక ఈవీల అమ్మకాలు హైదరాబాద్లోనే జరిగాయన్నారు. ఎలక్ట్రిక్ వాహనాల రాజధానిగా హైదరాబాద్ మారిందన్నారు. ఓఆర్ఆర్ నుంచి ఆర్ఆర్ఆర్ వరకు మ్యానుఫ్యాక్చరింగ్ హబ్ చేస్తామని చెప్పారు. ప్రపంచ నలుమూలల నుంచి పెట్టుబడులను ఆహ్వానిస్తామని పేర్కొన్నారు. దమ్ముంటే బీసీ వ్యక్తిని సీఎం చేస్తామని ప్రకటించండి బండి సంజయ్. టీజీ దమ్ముంటే బీసీ వ్యక్తిని సీఎం చేస్తామని ప్రకటించాలని కాంగ్రెస్ సీఎం రేవంత్కు కేంద్ర మంత్రి బండి సంజయ్ సవాల్ విసిరారు. బీసీలకు అండగా నిలిచింది బీజేపీ మాత్రమే. బీసీ బిడ్డను రాజ్యసభ సభ్యుడిగా, పార్లమెంటరీ బోర్డు మెంబర్గా చేసింది. నాలాంటి బీసీ బిడ్డకు రాష్ట్ర అధ్యక్షుడిగా, కేంద్ర మంత్రిగా అవకాశం ఇచ్చింది. రాజ్యాంగబద్ధ పదవులను ఇచ్చే సత్తా బీజేపీకి మాత్రమే ఉంది అంటూ ఓ వీడియోని ట్వీట్ చేశారు. ఎల్లుండి ఎస్ఎల్బీసీకి బీఆర్ఎస్ నేతలు హరీష్ రావు. టీజీ ఎస్ఎల్బీసీ ఘటన చాలా దురదృష్టకరమని, చాలా బాధాకరమని బీఆర్ఎస్ నేత హరీష్ రావు అన్నారు. సొరంగంలో చిక్కుకున్న ఎనిమిది మంది క్షేమంగా తిరిగి రావాలని ఆకాంక్షించారు. ఎల్లుండి తమ పార్టీ నేతలు ఎస్ఎల్బీసీ సందర్శనకు వెళ్తారని, పోలీసులు తమను అడ్డుకోవద్దని విజ్ఞప్తి చేశారు. అటు ఈ ఘటనపై జ్యుడిషియల్ కమిషన్ ఏర్పాటు చేయాలని మాజీ మంత్రి కేటీఆర్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. సహాయక చర్యలు కొనసాగిస్తూనే ఘటనపై విచారణ చేపట్టాలని సూచించారు.